రెండు ఎకరాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆనాడు నారాయణ గారు ఎంతో యుద్ధ ప్రాతిపదికన ఈ యొక్క ఐదు వేల ఐదు వందల ఇరవై నివాసం లేనటువంటి వారికి అపార్ట్మెంట్స్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫ్లాట్ కేటాయించి ఆ రోజే లాటరీలో నిష్పక్షపాతంగా రాజకీయాలకు అతీతంగా అలాట్ చేయటం జరిగింది చేరని వాళ్ళందరూ తీసుకోవటం వలన దీనికి రాజ రమేష్ గారు చెప్పినట్టుగా తలుపులు దెబ్బ ఎలక్ట్రికల్ వైర్లు తీసుకెళ్ళటం ఐరన్ ఉన్నాయి కోసుకుపోవటం ఫ్యానుకు డబ్బులు ఇస్తే ఫ్యాన్ బిగించకుండా ఈ యొక్క హౌసెస్ని ఏ ఉద్దేశంతో అయితే చంద్రబాబు గారు ఆనాడు కేంద్రంలో ఉన్న మోడీ సహకారంతో నిర్మాణం చేశామో ఆ ఉద్దేశాన్ని దెబ్బతీసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు కొంతమంది ఇంట్లో ఉండకుండా అద్దెకీయటం పేదవాళ్ళకి అద్దెకిచ్చే రైట్ మీకు ఎవరు ఇచ్చారు మీరు ఉండాలా లేనప్పుడు మీకు అవసరం లేదు మీకు ఎక్కడైనా వనరులు ఉన్నప్పుడు పేదవారికి చెందాలవి పేదవారికి చెందటం కోసమే ఈ ఇళ్ళు నిర్మాణం చేశారు అందుకనే ఈరోజు మేము కూటమి తరఫున అందరం వచ్చాము రెంట్కు ఉండేవాళ్ళు ఎవరు రెంట్ ఇవ్వద్దు వచ్చి వాళ్ళు ఉండటమా లేదా మాకు ఈ ఇల్లు వద్దని ప్రభుత్వానికి తిరిగి వెనక్కిచ్చేయటము చేయాలి తప్ప మేము ఆడు ఉంటాము పేదవాళ్ళ దగ్గర వెయ్యి రూపాయలు రెండు వేదో రెంట్ తీసుకుంటామంటే ఇది మంచి పద్ధతి కాదు దీంట్లో ఏ పార్టీకి చెందినవారైనా ముందుకొచ్చి మీకు అవసరం లేనప్పుడు మీరు ఉండటానికి ఇక్కడికి రావ అవసరం లేనప్పుడు ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేయండి లేనప్పుడు ప్రభుత్వమే హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది లీగల్గా ఏమైనా ఉంటే పోరాటం చేస్తాం కానీ మేము మా దగ్గరే పెట్టుకుంటామంటే కుదరదు రెంట్కు ఉండేటువంటి వాడు మూడు వందల మంది ఉన్నారు సుమారు ఇప్పుడు రాజా రమేష్ గారు ఒక గంట వెరిఫై చేశారు ఈ మూడు వందల మంది కూడా రెంట్ పే చేయొద్దని కూడా చెప్తున్నాం ఎవరైనా మిమ్మల్ని దౌర్జన్యం చేస్తే పోలీసు చెప్పమని కూడా చెప్తున్నాను నేను పోలీసు మీకు ప్రొటెక్షన్ ఇస్తారు కావాలంటే ఫ్రీగా ఉండండి వాళ్ళు వచ్చినప్పుడు ఖాళీ చేయండి కావాలంటే ఫ్రీగా ఉండండి రెంట్ ఎందుకు పే చేయాలి మీరు రానప్పుడు మీకు రెంట్ ఎందుకు పే చేయాలి మీరు ఉండండి ఫ్రీగా ఉండండి లేదా ఫ్రీగా ఉంటారు మీరు వచ్చినప్పుడు రండి ఆ విధంగానన్నా ఉండాలి కానీ మీరు రెంట్ పే చేస్తాం పేదవాళ్ళు ఎక్కడ తెచ్చి కడతారు నిరుపేదలకు ఇచ్చినటువంటి ఫ్లాట్స్ ఇవి కాబట్టి దీన్ని నెక్స్ట్ సెకండ్ ఫేజ్ కూడా పచ్చెనిమిది బ్లాక్ మార్చి నాటికి రెడీ అవుతూ ఉన్నాయి మిగిలిన మూడు కూడా యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తారు మిగతా వందల ఎనిమిది మందికి కూడా దీనికి కూడా అలాట్ చేశాం కమిషనర్ ఈ పది వందల మందికి కూడా నేను అప్పుడే అలాట్ చేసినట్టు ఉన్నప్పుడే నేను మంత్రిగా ఉన్నప్పుడే అలాట్ చేశాము ఆ పది వందల ఎనిమిది మందికి కూడా ఈసారి చేరితేనే తాళం ఇస్తాం ఎవరు చేరితే వారికి తాళం ఇస్తాం చేరని వాళ్ళకి తాళమేమో రిజిస్ట్రేషన్ చేయం ఎవరు చేరితే వారికి గృహప్రవేశం ఒక ఆరు నెలల తర్వాత వారికి రిజిస్ట్రేషను పూర్తి హక్కులు ఇవ్వటం జరుగుతుంది కాబట్టి చేరని వాళ్ళు చేరటమా తిరిగి ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేయటమో ఒక నిర్ణయానికి రావాలని మేము కోరుతా ఉన్నాం పేదవాళ్ళ కోసం కట్టిన ఇళ్ళు పేదవాళ్ళు ఉండాలి ఐదు వేల ఐదు వందల ఇరవై ఇళ్ళు మార్చి లోపల మా రఫానీ గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వంలో అందరూ గృహప్రవేశాలు చేయాలి చంద్రబాబు గారి కథ నెరవేరాలి పేదవాడు ఇల్లు లేదు అనేటువంటి ఆలోచన లేకుండా ఐదు వేల ఐదు వందల ఇరవై మంది పేదవాళ్ళు ఇక్కడ ఉండేటువంటి దానికి అన్ని వస్తువులతోటి కట్టడం జరిగింది షాపింగ్ కాంప్లెక్స్ కూడా మూడు కోట్ల పైబడి టెండర్ పిలిచారు ఈ రోడ్లు వేయడానికి కూడా సుమారు ఏడు కోట్ల రూపాయలు రోడ్లు డ్రైన్లు నిర్మాణం చేసేదానికి కూడా చేయబోతూ ఉన్నారు కాబట్టి అన్ని వస్తువులతోటి మార్చి లోపల అన్ని రకాల సౌకర్యాలు ఉండటం జరుగుతుంది కాబట్టి దయచేసి చేరని వాళ్ళు చేరమంటున్నాం చేరనప్పుడు సహకరించమని కోరుతా ఉన్నాం